ఈరోజే ఐదు వందల ఏళ్లకు వస్తున్న సంకటహర చతుర్దశి. వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి సంకటహర చతుర్దశి నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే ఫలితాలు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ స్త్రీ వల్ల ఏర్పడబోయే అదృష్టం ఏదైతే ఉందో దీనివల్ల వృషభ రాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ కారణంగా కుటుంబ పరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. అలానే శుభవార్తలు కూడా అధికంగా వినే అవకాశం కనిపిస్తుంది. రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుని వాటిని అభివృద్ధి చేయడానికి ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి వ్యక్తిగతంగా కంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు పార్ట్నర్షిప్ వ్యాపారాలు ప్రారంభించుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి మీరు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చేటువంటి రుణాలతో చేసే ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అనుకున్న విధంగా సక్సెస్తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వ్యాపారానికి సంబంధించి మొండి బాకీల విషయంలో మాత్రం కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. నూతన ప్రారంభాలకి ఈ సమయం బాగానే ఉండబోతుంది. కాబట్టి నూతన ప్రారంభాలపై దృష్టి పెట్టడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి మీరు కోరుకున్నటువంటి ఫలితాలు అయితే పొందుతారు. ముఖ్యంగా పరిశ్రమల్లో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి కోర్టు సంబంధిత వివాదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. తీర్పు అనేది మీకు అనుకూలంగా రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే పరిశ్రమలు ఇతర దేశ పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృషభ రాశి వారు ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకు ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ఈ మాసంలో మీరు విద్యపై కొంచెం అధిక సమయాన్ని కేటాయించుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల కళల్లో కూడా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. వీరికి కళలు కూడా ఎంతో ఇష్టం. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో ఆశించిన రీతిలో అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఉద్యోగస్తులను వేధిస్తున్నటువంటి పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి నుండి విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే కొంతమంది స్త్రీల కారణంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఈ మాసంలో ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం కనిపిస్తుంది. వీరి జీవితంలో కొంతమంది స్త్రీల కారణంగా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు అయితే అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో ఈ మాసంలో అధికంగా బిజీగా ఉంటారు. అలానే వృత్తిపరంగా కాకుండా సమాజ పరంగా కూడా ఎక్కువగా ఆలోచించి సమాజానికి సేవ చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కొంతమంది స్త్రీల కారణంగా తోబుట్టువుల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే కుటుంబంలో సంతాన పరంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా త్వరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలానే రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య ఈ సమయం నుండి కూడా అన్యోన్యత అయితే విశేషంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకుంటారో అటువంటి వారు వారి యొక్క నిర్ణయాలు విరమించుకొని మరలా కలిసి జీవించడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరగడం వల్ల కుటుంబంలో కొన్ని సమస్యలు తీరడం జరుగుతుంది. అలానే ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహానికి సంబంధించి తొందరలోనే మీకు అనుకున్న ఫలితాలు అయితే ఏర్పడతాయి. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి వారు లభించడం వల్ల వివాహ విషయంలో ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం వృషభ రాశి వారికి ఈ మాసం నుండి కూడా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా రాజకీయ పరంగా మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటి పరంగా పని చేయడం వల్ల అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు.
రాజకీయ పరంగా ప్రజాబలం పెరుగుతుంది. అలానే అనుచరుల్లో కూడా మంచి గుర్తింపునైతే సంపాదించుకుంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అనుకూలంగానే ఉండబోతుంది. కళారంగ పరంగా ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటారు. అలానే కళాకారులు ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో పూర్తిగా తీర్చేయడం జరుగుతుంది. కళారంగ పరంగా బాగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. బ్రోకర్ల ద్వారా అధికంగా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో స్థిరాస్తి కొనుగోలుకు అంతగా అనుకూలం లేదు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు ఏవైనా ఉన్నా వాటిని వాయిదా వేయడమే మంచిది. ఈ రాశికి సంబంధించిన స్త్రీలకు విదేశీయానం అనేది అధికంగా గోచరిస్తుంది. వివాహం వల్ల లేదా విద్య ద్వారా లేదా వ్యాపార పరంగా విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి ఈ మాసంలో ఆసక్తి చూపుతూ ఉంటారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. నూతన ప్రారంభాలు విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో ఎంతో కాలంగా తీర్చుకోలేకపోతున్నటువంటి మొక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చేయడం జరుగుతుంది. ఎక్కువగా స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.